రామ్మూర్తి నాయుడు గారు హాస్పిటల్లో మరణించారు. ఇది రెండు రోజుల నుంచి ఫ్లాష్ అవుతూ వస్తుంది. అసలు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాడు? చంద్రబాబు వల్లే వెళ్ళాడు. అది చాలామందికి తెలియని విషయం. నేను ఆల్రెడీ ఒక టెన్ డేస్ బ్యాక్ ఓ ఫుల్ లెంత్ video చేస్తే ఎవరు చూడలే, పెద్దగా రెస్పాన్స్ లేదు. రామ్మూర్తి నాయుడు గారు చంద్రగిరికి ఎమ్మెల్యేగా పనిచేశాడు. చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటుకి గురైన వ్యక్తిలో ఇతను కూడా, సొంత తమ్ముడు కూడా ఒకడు. కాంగ్రెస్లో జాయిన్ అయినప్పుడు రామ్మూర్తి గారు మాట్లాడలేదు. కాంగ్రెస్లో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ టీడీపీలోకి వస్తే సీట్ ఇవ్వలేదు. సొంత పార్టీ అంటే అన్నయ్య గారి పార్టీ అయినా సొంత పార్టీ కిందకే లెక్క. సొంత పార్టీలో తనకు చోటు ఇవ్వలేదు. ఒకవేళ చోటు ఇచ్చి ఎంతో కష్టపడి గెలిచి ఏం చేసినా సరే, ఆయన చేసినా సరే, ఎన్ని చేసినా సరే సొంత తమ్ముడు అని కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా తొక్కి పడేశాడు. సొంత తమ్ముడిని తొక్కి పడేశాడు. అప్పుడు రామ్మూర్తి నాయుడు గారు మా అన్న నన్ను ఇలా చేశాడు అని ఏడ్చి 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 ఆ బాధకి కుమిలిపోయి తట్టుకోలేక పక్షవాతం వచ్చింది. ఓ కాలు ఓ చెయ్యి, ఎడమ చెయ్యి ఎడమ కాలు ప్యారల ప్యారలైజ్ అయిపోయింది. ఒక రూమ్లో బంధించి, బంధించడమనే అనుకోవాలి, ఇంకా ఓ రూమ్లో పెట్టేసి ఆయనకి అన్నము నీళ్లు అందించాలి. ఒక చేత్తోనే తినాలి, ఒక చేత్తోనే కడుక్కోవాలి. ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఉదాహరణకి బాలకృష్ణ గారు వియ్యంకుడు చంద్రబాబు నాయుడు గారికి. బాలకృష్ణ తొక్కడానికి ఛాన్స్ లేదు, సొంత వియ్యంకుడు ఇంటివాడు కాబట్టి. అలాగే రామ్మూర్తి నాయుడు గారికి కూడా చేయొచ్చు, అలాగే బాలకృష్ణ గారు లాగానే ట్రీట్ చేయొచ్చు. కానీ రామ్మూర్తి నాయుడు గారు ఎదిగితే చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోతారు. మీరు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎవరు ఎదగడానికి వీల్లేదు. అంతెందుకు బాలకృష్ణ గారు హిందూపూర్ తరపున మూడు సార్లు వరుసగా ఎమ్మెల్యే, ఒక్క మంత్రి పదవికి దిక్కులేదు. పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం మినిస్ట్రీ ఉంది, గ్రామీణ పంచాయతీ ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, ఇన్ని మినిస్ట్రీలు ఉన్నాయి. బాలకృష్ణకు ఒక్కట్లేదు. ఎందుకంటే ఒకవేళ బాలకృష్ణ కనుక ఎదిగితే టీడీపీ పగ్గాలు బాలకృష్ణకే పోతాయి. ఇంకో ఆరు ఏడు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు పోతాడు, ఖచ్చితంగా పక్షవాతం వస్తుంది జగన్ దెబ్బకి. సో ఫైనల్గా ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మానసికంగా సొంత తమ్ముడిని దెబ్బతీసింది చంద్రబాబు నాయుడు గారే. పార్టీలో ఎలాంటి ప్రాధాన్యత లేకుండా కుప్పకూలిపోయేలాగా చేశాడు. ఆ బాధ భరించలేక ఆయన మంచం పట్టాడు. మంచం పట్టి ఆ దిగులుతో పక్షవాతం వచ్చింది. పక్షవాతం వచ్చి మంచాన పడి ఓ గదిలో ఉంటూ మొన్నే ట్రీట్మెంట్కి వెళ్ళి ఊపిరాగిపోయింది. ఇది చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు చంద్రబాబు నాయుడుకు ఉన్న చరిత్ర. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.